ఏడు, పెనమలూరు ఆరు.
గవర్నమెంట్ చెప్పండి. కూల్.
లే లే లే.
కాళ్ళు లేపు వచ్చినప్పుడు అడ్డం తిరిగిపోతే అవి పక్కన ఉంది. రెండు పాయింట్ సింపుల్ పాయింట్.
పాయింట్ విజయవాడ వర్సెస్
నాకు ఇట్లా లేదన్న లాంగ్ జంప్, నాకు ఇట్లా లేదు లాంగ్ జంప్.
టైట్గా ఉందా?
ఎట్ట ఎట్ట మెరకపోయింది. ఇప్పుడు మొత్తం సమానం చేశారు.
చెప్ప చెప్పపోయినావు మరి, చెప్పపోయినావు మరి.
అప్పుడు ఉసుగు బత్తాలు వేసేసారు, ఇప్పుడు ఉసుగు బత్తాలు మొత్తం తీశారు. నా లాంగ్ జంప్ చూపిస్తాను.
ఆగాలి, ఎంపైర్ చూడాలి. మీరు మీరు ఆగితే ఎంపైర్ కనపడాలి.
సైడ్
ఎంపైర్దే తుది నిర్ణయం. ప్రేక్షకులు ఊరికే కేవలం చూసే ప్రేక్షకులు మాత్రమే.
సైడ్ చెప్పలా, సైడ్ ఇది.
పైకి పైకి
పాయింట్ రాంగ్ రాంగ్ స్ట్రగ్లింగ్ వద్దు.
ఉమ్. ఉమ్.
సుధీర్ అన్న.
పొద్దున వస్తున్నాయి సాంబార్కి ఇస్తారు రేపు. ఇలా చైతన్య అక్కడ పని చేస్తుంటే ఇందాక తెలిసింది, వేరే వాళ్ళు పని చేస్తుంటే తెలియదు.
చెడుగుడు మరి.
అవును, నువ్వే పూర్తిగా బాధ్యత అంటే బాధ్యత అంటే బాధ్యతలాగా చేయాలి పనులు. సర్లే, నీకు డబ్బులు కొట్టు తొందరగా.
Line touch.
Umpire చూస్తారు, ప్లేయర్స్ ప్లేయర్స్ చెప్తారు, ఎంపైర్ చూస్తారు.
అయినా ఎయిర్ టచ్ అయినా తెలియకపోవచ్చు, అంపైర్ డెసిషన్ ఇస్తారు చూసి. దయచేసి మీరు వాగ్వాదం పెట్టుకోవద్దు, అంపైర్లకు సహకరించండి.
అదేంది?
పెనమలూరు ఏడు. నెక్స్ట్ మ్యాచ్ ఏమ Kollipara Pramod friend circle Powaranki versus Sai centre Vijayawada. ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే అవధి కలదు. ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే అవధి కలదు. క్రీడాకారులు స్కోర్ బోర్డు చూసి ఆడుకోవాలి. సాయి సెంటర్ పెనమలూరు ఏడు, గన్నవరం పదహారు. Second raid decide raid. Penamaluru ఏడు, గన్నవరం పదహారు. గన్నవరం పదిహేడు, పెనమలూరు ఏడు.